హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు కామేశ్వరి. ఓకే, ఈరోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే, మనం భోజనం అంటే అందరూ గౌరవించి నమస్కరించి తినవలసిన పరిస్థితి అన్నమాట. అయితే దానికి వడ్డన కూడా ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. అది నేను చెప్తాను. ఎలా వడ్డించుకోవాలి, ఎలా తినాలి, ఏంటి తినే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటివన్నీ నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను అనమాట. ఓకే, మనం ఎప్పుడైనా ఒక బంతి భోజనాలు మనం పెట్టినా సరే తింటే ఆకులో అరిటాకు కానీ లేకపోతే విస్తరాకు కానీ తింటాం. తిన్నప్పుడు ఏ ఆకులో తిన్నా సరే ముందు ఆకు శుభ్రంగా నీళ్ళు జల్లి శుభ్రం చేసి పెట్టుకోవాలి. నీళ్ళు జల్లకుండా వడ్డన అనేది చేయరాదు. ఒకటి. నెక్స్ట్, మనం కూర్చున్న తర్వాతే వడ్డన అనేది చెయ్యాలి. వడ్డించేసిన తర్వాత, అన్నీ వడ్డించిన తర్వాత మనుషులు మనం కూర్చొని తినడం అనేది కరెక్ట్ కాదు. అది రెండయ్యాయి. నెక్స్ట్, మనం కూర్చున్నప్పుడు ఏ ఫంక్షన్లకి భోజనాలకు వెళ్ళినా సరే చెప్పులతో వెళ్ళిపోతాము. చెప్పులతో కూర్చొని భోజనం అనేది చెయ్యకూడదు. భోజనం చేస్తున్నప్పుడు చెప్పులు విప్పేసి కూర్చొని భోజనం చెయ్యాలి. మూడు అయింది. తర్వాత ఒకవేళ అరిటాకులో వడ్డించిన విధానం ఏమిటో చెప్తాను చూడండి. ఇస్తరాకైతే రౌండ్గా ఉంటుంది. అరిటాకులో వడ్డించామనుకోండి, ఎలా వడ్డించాలి అంటే చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఒక అరిటాకు అనుకుందాం. ఇదిగోండి, జస్ట్ నేను మీకు డయాగ్రామ్ గీసి చెప్తున్నాను. ఇది అరిటాకు ఇలా వస్తుంది. అయితే ఈ ఆకుని చిరిగిన ఆకులైతే మాత్రం చిరిగిన ఆకులో భోజనం చేయకూడదు. రైట్. నెక్స్ట్ ఆకు కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత ఒకవేళ ఆకు కట్ చేయలేదు, పాలంగా పెట్టరు కదా, చాలా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, కట్ చేస్తాం. కట్ అంటే ఇలా కట్ చేస్తాం. ఇటు కొస భాగం, ఇటు ఇది కట్ చేసిన భాగం. అయితే ఈ కత్తిరించిన భాగం మనం కూర్చున్న మన కుడి చేతి వైపు ఉండాలన్నమాట. ఈ కొస భాగం అనేది ఇది ఎడమ వైపు ఉండాలి. ఓకేనండి. అది అయితే కుడి చేతి వైపు ఉన్నప్పుడు ఏ ఏ పదార్థాలు ఏ ఏ ప్లేసుల్లో ఎక్కడెక్కడ వడ్డించాలి అనేది ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ ఒకటో నెంబర్ ఇచ్చాను కదండి. ఇక్కడ ఆకు కొసభాగం వైపు ఒక నిమిషం, ఆకు ఈ ఒకటో నెంబర్ ఆకు కొసభాగం మన ఎడమ చేతి వైపు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇకను ఈ 2, 3, 4, 5 ఈ ప్లేసుల్లో కూరలు వడ్డించుకోవాలి. మనం ఒక 4 కూరలు వండుకున్నాం అనుకోండి, 4 కూరల ప్లేస్ ఇది. ఒకటి ఉంటే ఒకటి, 2 కూరలు అయితే 2, ఏదైనా ఈ ప్లేస్లో వడ్డించుకోవాలన్నమాట. అదే నెక్స్ట్ మధ్యలో, ఈ మధ్యలోనూ ఇది అన్నం, ఇక్కడ ఆకు మధ్యలో అన్నం వడ్డించుకోవాలి. మీకు ఇక్కడ ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇది కాడ వస్తుంది కదండి, కాడ మీద వెయ్యరు కదా, కొంచెం కిందకు వేస్తాం. అది ఎత్తు పల్లం వస్తుంది కదా, అందుకు ఇక్కడ వేస్తాం. అదే అరిటాకు ఇది విస్తరాకు అనుకోండి, మధ్యలో వేసుకుంటాం. అన్నం అనేది మధ్యలో వడ్డించే ప్లేస్ అనమాట. అందుకు ఇది అరిటాకు మధ్యలో కాడ ఉంటుంది కనుక ఇక్కడ అన్నం వడ్డిస్తాం. అన్నం ఎప్పుడు మధ్యలో ఉంటుంది. తర్వాత పాయాసం ఎక్కడ, ఇదిగోండి ఇక్కడ ఈ ఇటువైపు మన కుడి చేతి వైపు పాయాసం అనేది వడ్డించుకోవాలి. ఇకపోతే ఇక్కడ పప్పు నెయ్యి కలిపినప్పుడు, అన్నం కలిపినప్పుడు నెయ్యి లాస్ట్లో వేసుకొస్తాం అన్నమాట. లేదా పప్పు మీదైనా వేసేసుకోవచ్చు నెయ్యి అది. ఇకను పిండి వంటలు అనేది మనం ఎక్కడ వేస్తాం తెలుసండి, చూపిస్తాను. ఇదిగోండి పిండి వంటలు వడ్డించేది ఇక్కడ. ఈ 9 10 ఉంది కదా, ఇక్కడ 9 ఉంది కదా, ఇక్కడ పిండి వంటలు వడ్డిస్తాం. 10 అనేది ఏంటంటే చారు కానీ పులుసు కానీ ఏదైనా పెట్టామనుకోండి, ఇదిగో చారు కానీ పులుసు కానీ ముందు మొత్తం అలా అని చెప్పేసి ఎక్కువ గరిటతో మొత్తం పోసేయము, మొత్తం జరిగిపోతుంది. కాస్త శాస్త్రానికి ఒక్కొక్క బొట్టు ఒక స్పూన్ వేస్తాం అనమాట ఇక్కడ. అంటే అన్నీ వడ్డించాలి, వండిన పదార్థాలన్నీ వడ్డించంది మనం తినకూడదు కనుక కాస్త ముందు అన్నీ పెట్టాలి కనుక ఒక స్పూన్ చారు కానీ పులుసు కానీ ఏది పడితే అది ఇక్కడ వేస్తాం. చూడండి ఈ 9వ ప్లేస్ ఏంటంటే పిండి వంటలు. అంటే పిండి వంటలు అంటే మనం ఏమైనా వండుకుంటాం కదా, పులిహోర బూర్లు అవి ఏమైనా వండుకుంటాం కదా, గారెలు పులిహోర బూర్లు అవి ఇక్కడ ఉంటాయి. ఇక్కడేమొచ్చి చారు కానీ పులుసు కానీ కాస్త ఒక స్పూన్ వేస్తాం అనమాట. అన్నంపై నెక్స్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇవి ఇలా వడ్డన అయిపోయాక అన్నం కలిపిన తర్వాత కలిపిన అన్నం మీద అప్పుడు పెరుగు వేస్తాం. అది ఇక్కడ సాల్ట్ అనేది ఇక్కడ వేసుకుంటాం అనమాట. ఎవరికైనా ఎక్కువ తక్కువ అయితే కలుపుకుంటారని సాల్ట్ వేస్తాం. అది మన కుడి చేతి వైపు మంచినీళ్ళు అనేది ఇగోండి, ఇది గ్లాస్ అనుకోండి, మనకి కుడి చేతి వైపు ఈ మంచినీళ్ళు గ్లాసు ఇక్కడ ఉండాలి. ఎదురుగానో ఇక్కడ ఈ పక్కన ఈజీగా ఉంటుంది కదా, ఇలా తీసుకుని తాగేయచ్చు, ఇటైతే ఎంగిల్ చెయ్య ఎలా తీస్తాము అని చెప్పేసి అందరూ ఇటువైపు పెట్టుకుంటారు, ఇక్కడి నుంచి ఇలా తీసేసుకొని తాగేయచ్చని. కానీ అది శాస్త్ర ప్రకారం తప్పు. మనకి ఎప్పుడూ కూడా మన కుడి చేతి వైపు నీళ్ళు ఈ ఎదురుగుండా ఈ పైకి ఇలా ఉండాలన్నమాట. ఇక తాగేటప్పుడు ఎలా తీస్తామంటే ఈ ఎడమ చేత్తో ఈ గ్లాసు పట్టుకొని మనం కుడి చేత్తో అన్నం తింటూ ఉంటాం కదండి, ఇగో ఇలా అన్నం తింటామా, ఈ మండ మీద గ్లాస్ ఇలా పెట్టి ఈ చెయ్యిని ఇలా ముడుచుకొని ఈ మండ మీద గ్లాసుని ఈ ఎడమ చేత్తో ఇలా పెట్టుకొని ఇలా ఎత్తు పోసుకొని తాగుతాం అన్నమాట. అది కుడివైపు మాత్రం మన కుడి చేతి వైపు గ్లాస్ అనేది ఉండాలి. అర్థమైందండి?
అది ఇది వడ్డించే పద్ధతి అన్నమాట. ఆకు మీద ఏ ఏ పదార్థాలు ఎటువైపు వడ్డించాలి ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి, ఆకు అనేది ఎటువైపు తిరిగి ఉండాలి. నెక్స్ట్ చిరిగిన ఆకులో భోజనం చేయకూడదు. ఒకవేళ చిరిగితే అడుగున ఇంకో ఆకు అనేది వేసుకోవాలి. ఇస్తరాకు అవని అరిటాకు అవని ఏదైనా సరే చిరిగిన ఆకులో భోజనం చేయకూడదు. తినేటప్పుడు జోళ్ళు వేసుకొని, ఫంక్షన్లో టేబుల్ మీల్స్ కదా అని చెప్పి జోళ్ళు వేసుకొని భోజనం చేయకూడదు. అది ఇలా చెయ్యాలండి. వడ్డన అనేది ఒక విధానం, కార్యక్రమం అనేది ఒక పద్ధతి అనేది ఉంటుంది కనుక నేను ఇది చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.